హాయ్ అండి, అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ కొలీగ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఈరోజైతే నేను మీకు రెండు మందారం మొక్కలు ఒకే చిన్న పాట్ 6 ఇంచ్ పాట్లో ఎంత హెల్దీగా వస్తున్నాయి చూడండి. వీటిని నేను మట్టి మొత్తం తీసేసి నాటుకున్నప్పటి నుంచి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇంత బాగా చిన్న చిన్న కొమ్మలకు అన్ని మొగ్గలు వస్తున్నాయి. ప్లాంట్ ఇక్కడ ఎంత హెల్దీగా ఉంది చూడండి. సన్న కొమ్మలు ప్రతి చోట మొగ్గలు ఉన్నాయి. ఇవన్నీ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇంత చిన్న పాట్లో రెండు మొక్కలు ఒకే చోట నాటి ఇంత హెల్దీగా రావడానికి కారణము మనం ఇచ్చే ఫర్టిలైజర్స్. ఇక్కడ చూడండి, ఓ సన్న కొమ్మకి 4 మొగ్గలు, 4 నుంచి 5 ఇంకా వస్తూనే ఉన్నాయి. అండ్ ప్లాంట్ కూడా చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. అదేనండి, మనం ఏం చేయాలంటే ఇలా మంచిగా రావడానికి మనం మట్టిలో సారవంతం ఉండేలాగా చూసుకోవాలి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ బాగా ఇవ్వాలి, వారానికి 2 సార్లైనా. ఇంకా నార్మల్ ఫర్టిలైజర్స్, టీ పౌడర్ కానీ ఇలాంటివి ఏదో ఒకటి. నేనైతే ఎక్కువ ఆర్గానిక్గానే యూస్ చేస్తాను. బనానా పీల్ పౌడర్ ఇలాంటివి వేస్తూ ఉంటాను. లిక్విడ్స్ కూడా బాగా వేస్తూ ఉంటాను, ఆనియన్ పీల్ ఇవి అలా ఇచ్చుకుంటూ ఉంటే మనకు చూడండి ఇంత బాగా రిజల్ట్ ఉంటుంది. అండ్ ఎప్సమ్ సాల్ట్ వారానికి ఒకసారైనా స్ప్రే చేస్తాను ఈ మొక్కల ఆకులు ఇంత గ్రీనరీగా ఉండడానికి. ఇంకా మిల్లీ బగ్ అనేది ఎక్కువ వస్తుంది మందారాలకి, అవి మనం చూసుకుంటా నీమ్ ఆయిల్ స్ప్రే కానీ ఎక్సోడస్ స్ప్రే కానీ చేసుకుంటా ఉండాలి. అప్పుడప్పుడు మనం ఆకులకి బ్యాక్ సైడ్ ఇలా గమనించాలి. అలా గమనించుకుంటూ మొక్కల్ని మనం బాగా చూసుకుంటూ వస్తే అవి మనకు అనేది ఇంత మంచి రిజల్ట్ ఇస్తాయి. చూడండి, చిన్న పాట్లో ఇంత బాగా వస్తున్నాయంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. రెండు మొక్కలు ఒకే చోట ఇలా రిజల్ట్ రావాలంటే మనము వాటికి కేర్ తీసుకుంటేనే మనకు అవి ఇంత మంచి రిజల్ట్ ఇస్తాయండి. మీరు మీ గార్డెన్లో నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి అండ్ రిజల్ట్ మీరే గమనించండి.